అక్కడికి వెళ్ళేసి మన ఇండిపెండెన్స్ డేకి, రిపబ్లిక్ డేకి, ఇంకా ఏదైనా నేషనల్ ఫెస్టివల్స్ వస్తే పిల్లల్ని ఎంకరేజ్ చేసేది. పిల్లల్ని ఎంకరేజ్ చేసి వాళ్ళ పర్ఫార్మెన్స్ని డ్యాన్స్ చేపించి ఎన్నో ప్రైజులు కూడా తెప్పించినాడు వరదప్పాలో కూడా పాఠశాల. కాబట్టి ఈ విధంగా నిరంతరం పిల్లల పట్ల ఆయన ప్రేమతో ఉంటారు. వాళ్ళ వాళ్ళ తండ్రి జ్ఞాపకార్థం కూడా ఈరోజు మీకు అందరికీ కూడా ప్యాడ్లు, పెన్సిళ్ళు అన్నీ కూడా అందించబోతున్నారు. వాళ్ళకి మా తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా బాగా మంచిగా ఉండాలనేసి మనం ఈరోజు నా తరపు నుంచి నేను కోరుకుంటూ, ఈ సేవాభావమే అది కూడా చెప్తారంట, నలుగురికి మంచి చేస్తేనే మనకు మంచి జరిగింది. అది సార్ యొక్క సూత్రం, గుర్తుపెట్టుకోండి మా. నలుగురికి మంచి చేస్తే మనకు మంచి జరుగుతుంది, మన ఫ్యామిలీ బాగుంటుంది, మన బిడ్డలు బాగుంటారు అనేటువంటి దృక్పథంతోనే ఎల్లప్పుడూ సారు నిరంతరం సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. పీసీఆర్ స్కూల్లో కావచ్చు, ఇంకా ప్రైవేట్ స్కూల్స్లో కూడా డ్యాన్సులు నేర్పించడం, పిల్లల పర్ఫార్మెన్స్ని చక్కదిద్దడము, మన స్కూల్లో వరదప్పలో కానీ ఇక్కడ పిఎంసిలో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఎవరికి ఏ ఆపద వచ్చినా ఆదుకుంటారు. అలాంటి స్వభావం అందరికీ రాదు, అదే అందరికీ రాదు. కాబట్టి సార్ గిఫ్టెడ్ గిఫ్టెడ్ మ్యాన్. కాబట్టి అలాంటి వారికి నేను నా తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సార్. మీరు మా.